రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు
ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ప్రతి
ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు.
ఆగండి, ఆగండి. అదేవిధంగా జాగ్రత్త చూసుకోండి.
గౌతము భార్య పాలిటి కామధేనువితడు, ఘాటల కౌశికు పాలి కల్పవృక్షము. గౌతము భార్య పాలిటి కామధేనువితడు, ఘాటల కౌశికు పాలి కల్పవృక్షము. సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు, సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు. ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము. రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. పరగ సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. పరగ సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. నిరతి విభీషణ పాలి నిధానము, నిరతి విభీషణ పాలి నిధానము. గరిమ జనకు.
మీ అందరికీ నమస్కారాలు. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు మీ అందరికీ. ముఖ్యంగా ఆ సీతారాములు మనందరం కోరుకోవాల్సింది ఏంటంటే, మనందరికి కూడా మనందరినీ చల్లగా చూడాలి సీతారాముల వారు. అదేవిధంగా మనందరికి కూడా ఆయుర ఆరోగ్యాలతోటి, పిల్ల పాపలతోటి, ముఖ్యంగా ఆరోగ్యంతో సంతోషంగా మనం ఉండాలని కోరుకుంటూ ఈ సమయంలో మరి అదేవిధంగా మీ అందరూ కూడా ఇక్కడికి వచ్చి దేవుణ్ణి ఆశించుకుంటూ మరి ఇక్కడ ఇదంతా ఇంత పెద్ద ఏర్పాటు చేసినందుకు మన సురేష్ గారిని, ప్రెసిడెంట్ సురేష్ గారిని, మరి వాళ్ళ కమిటీ అందరికీ కూడా పేరు పేరున కంగ్రాచులేషన్స్. అందరూ కూడా చాలా సక్సెస్ఫుల్గా ఇది ఇయరే కాదు ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవడం జరుగుతున్నది. మాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారి తరపున కానీ నా తరపున కానీ thank you అండి.